సుమతి నిద్రపోతూ ఉంటే అర్చన వెళ్ళి బ్రాస్లైట్ని సుమతి బ్యాగ్లో పెడుతూ ఉంటుంది. అదంతా కూడా సీత వీడియో తీసి మరీ అందరికీ చూపిస్తూ ఉంటుంది. సినిమా పూర్తయిపోయింది అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, షబాష్ సీత, వీడియో తీసి టీచర్ గారిని కాపాడావు అని చెప్పేసి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేను చూపించిన సినిమాలో హీరోయిన్ చిన్న అత్తయ్య అర్చన. స్క్రీన్ ప్లే దర్శకత్వం ఎవరో నాకు తెలియదు కానీ కెమెరామెన్ని నేనే అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, అసలు దొంగ ఎవరో? మా టీచర్ గారా లేకపోతే చిన్నత్తయ్య అర్చనానా అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. అవును, దొంగతనం చేసిన చిన్నత్తయ్యకు ఏం పనిష్మెంట్ ఇస్తే బాగుంటుంది? మామ ఇంకా జనార్దన్ మామయ్య చెప్పినట్టు ఇంట్లో నుంచి మెడపట్టి బయటకు గెంటేస్తే బాగుంటుందా, లేకపోతే చిన్నత్తయ్య అర్చన చెప్పినట్టు అరగుండు గీపిచ్చి 100 కొరడా దెబ్బలు కొట్టి నిలువునామాలు పెట్టి పంపించేద్దామా అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. లేదా ప్రీతి ఉష చెప్పినట్టు పోలీసులకు పట్టించి చిప్పకూడు తినేలా చేద్దామా, ఏం చేద్దాం అత్తయ్య అని చెప్పేసి సీత అడగగానే మహాలక్ష్మి కోపంతో అర్చనను లాగిపెట్టి ఒకటిస్తుంది. ఇంకా మహాలక్ష్మి తన కళ్ళతో అర్చనకు సైగ చేస్తుంది. అసలు ఎందుకు ఈ పని చేశావు అర్చన అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, సారీ మహా, ప్రీతి ఉషను ఓడించి సీతను గెలిపించిందన్న కోపంతో ఇలా చేశాను అని చెప్పేసి అర్చన చెప్తూ ఉంటుంది. పోటీని స్పోర్టివ్గా తీసుకోవాలి కానీ ఇదేంటి పిన్ని ఇలా చేయటం అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. నేను నైట్ జాగ్రత్త పడి వీడియో తీయకపోయి ఉంటే ఇప్పుడు మా టీచర్ గారిని అందరూ కూడా అవమానించేవాళ్ళు కదా, ఇప్పుడు నేను వీడియో తీసి మంచి పని చేశాను అని చెప్పేసి సీత అంటూ ఉంటే మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య, చిన్నత్తయ్యకు ఏ పనిష్మెంట్ ఇద్దాం అని చెప్పేసి సీత అడగగానే, అర్చన విద్యాదేవి గారికి క్షమాపణ చెప్పు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. మర్యాదగా సారీ చెప్తావా లేదా అర్చన అని చెప్పేసి మహాలక్ష్మి అనటంతో సారీ టీచర్ గారు అని చెప్పేసి అర్చన చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. సారీ చెప్తే సరిపోతుందా ఏంటి, శిక్ష వేయొద్దా అని చెప్పేసి చలపతి అడుగుతూ ఉంటాడు. సారీ చెప్పింది కదా, శిక్ష ఏమీ వద్దు అని చెప్పేసి సుమతి అనగానే, అది మా టీచర్ గారంటే శత్రువునైనా మిత్రువులుగా చూస్తారు అని చెప్పేసి సీత అంటుంది. సారీ అమ్మా, తొందరపడి నేను కూడా మిమ్మల్ని అవమానించాను, నన్ను క్షమించండి అని చెప్పేసి రామనగానే, నీకు నాపై ఉన్న నమ్మకమే అలా మాట్లాడించింది బాబు, ఏం పర్వాలేదులే అని చెప్పేసి సుమతి అంటుంది. అత్తయ్య ఇప్పటికైనా అర్థమైందా మా టీచర్ గారి తప్పేదీ లేదని? ఇప్పటికైనా మా టీచర్ని సన్మానిస్తారా అని చెప్పేసి సీత అడగగానే, తప్పకుండా సీత అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. రండి టీచర్ రండి కూర్చోండి అని చెప్పేసి సీత కుర్చీలో కూర్చోబెడుతుంది. ఇక మహాలక్ష్మి శాలువ కప్పి బొట్టు పెట్టి సుమతికి దండ వేస్తూ ఉంటే సీత గురుబ్రహ్మ అని చెప్పేసి పాట పాడుతూ ఉంటుంది. ఇక దాంతో సుమతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి చీర డబ్బులు సుమతికి ఇవ్వబోతూ ఉంటే, వద్దండి నాకు ఈ చీర డబ్బులు వద్దు, నన్ను ఇలా సన్మానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి సుమతి అనగానే, అమ్మా మీకు ఇప్పటి వరకు జరిగింది సన్మానం కాదు అవమానం, అందుకు మమ్మల్ని క్షమించండి, మేము సిగ్గుపడుతున్నాము అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ అమ్మా అవి తీసుకోండి అని చెప్పేసి రామ్ అనగానే, వద్దు బాబు, నేను వాటి కోసం ఆశపడి నేను సీతకు డాన్స్ నేర్పించలేదు అని చెప్పేసి సుమతి అనగానే, సరే అమ్మా మీరు చెప్పిన దానికి మేము ఒప్పుకుంటున్నాం కాబట్టి, ఎలాగో మీరు మాతో కొన్ని రోజులు గడపాలనుకుంటున్నారు కాబట్టి మీరు మాతో పాటే కొన్ని రోజులు ఇక్కడ ఉండాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పేసి రామ్ అంటాడు. ఇక సీత కూడా అవును టీచర్, మాతో పాటు ఒక 10-15 రోజులు ఇక్కడే ఉండండి, అంతకన్నా ఎక్కువ రోజులున్నా కూడా సంతోషమే అని చెప్పేసి సీత చెప్పగానే మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా సుమతి సంతోషంతో దేవుడా నాకు ఈ విధంగా మరొక అవకాశం ఇచ్చావయ్యా, నీ మేలు మర్చిపోలేవను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి అర్చన కోపంగా రూమ్లోకి వెళ్తారు. ప్లానింగ్ ఏమో నీది, పనిష్మెంట్ ఏమో నాకా మహా అని చెప్పేసి అర్చన అడుగుతూ ఉంటే, నేను చేయమందేంటి, నువ్వు చేసిందేంటి అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పిందే కదా మహా నేను చేసింది అని చెప్పేసి అర్చన అడగగానే, నేను ఎవరు చూడకుండా సుమతి రూమ్లోకి వెళ్ళి బ్రాస్లెట్ పెట్టమంటే ఆ సీత నీ వెనకే వస్తూ వీడియో తీసింది కూడా నువ్వు గమనించవా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ సీత నా వెనకే వస్తుందని నేనేమైనా కలగన్నానా ఏంటి మహా అని చెప్పేసి అర్చన అడుగుతూ ఉంటే, అవన్నీ చూసుకోవాలి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయినా సరే ఆ విద్యాదేవి ముందు నా పరువు పోయింది, నన్ను కొట్టకుండా ఉండాల్సింది మహా అని చెప్పేసి అర్చన అడుగుతూ ఉంటే, నేను కొట్టకపోతే ఆ సీతో ఆ విద్యాదేవినో నిన్ను కొట్టేవాళ్ళు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయినా పనిష్మెంట్లు ఇవ్వండి అనగానే అందరితో పాటు ఏదో ఒకటి వాగి నోరు మూసుకొని ఉండకుండా నువ్వే 100 కొరడా దెబ్బలు, అరగుండు, పంచనామాలు అనుకుంటూ ఏవేవో రాతికాలం నాటి పనిష్మెంట్లన్నీ చెప్పావు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సీత క్లాప్స్ కొట్టుకుంటూ మహాలక్ష్మి రూమ్లోకి వస్తుంది. సీతను చూసి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా షాక్ అవుతారు. బావుందత్తయ్య, చిన్న చెంపదెబ్బ కొట్టి చిన్నత్తయ్యను మీరు కాపాడారు, చిన్నత్తయ్య మిమ్మల్ని కాపాడింది, దొంగ దొంగ బాగానే సహాయం చేసుకున్నారు అని చెప్పేసి సీత అనగానే, ఏం మాట్లాడుతున్నావు సీత అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. మీ ఇద్దరికీ అర్థం కానిది ఏంటంటే నేను మిమ్మల్ని కాపాడాను అని చెప్పేసి సీత అనగానే, నువ్వు నన్ను కాపాడటం ఏంటి సీత అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. ఇందాక చూపించిన సినిమాకి స్క్రీన్ పై దర్శకత్వం ఎవరో నాకు తెలియదని చెప్పాను కదా, అది ఎవరో నాకు తెలుసు, మీరే కదా అత్తయ్య అని చెప్పేసి సీత అనగానే, నాకేం తెలియదు సీత అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. నాకు తెలుసు అత్తయ్య మీరు ఇలానే అంటారని, అందుకే మీకు ఇందాకలా పూర్తి సినిమా చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను చూడండి అని చెప్పేసి సీత తన ఫోన్లో ఉన్న వీడియోని మహాలక్ష్మి అర్చనకు చూపిస్తూ ఉంటుంది. దానిలో మహాలక్ష్మి బ్రాస్లెట్ ఎలా దొంగతనం చేయాలి, దాన్ని తీసుకెళ్లి సుమతి రూమ్లో ఎలా పెట్టాలి, జనార్దన్ వచ్చి బ్రాస్లెట్ అడిగినప్పుడు సుమతి బ్యాగ్లో నుంచి ఎలా తీసుకొచ్చి అందరి ముందు చూపించాలి అన్నది ప్లాన్ చేస్తారు. అదంతా కూడా సీత మహాలక్ష్మి అర్చనకు వీడియో చూపిస్తూ ఉంటుంది.
ఈ విషయం సీతకు తెలియకుండా ప్లాన్ చేద్దాం అనుకున్నారు. అదే నాకు అలాంటిది నాకే తెలిసిపోయింది, ఇంకా మీరేం చేస్తారు అని చెప్పేసి సీత అంటూ ఉంటుంది. అయినా నాకెలా తెలిసింది అని అనుకుంటున్నారా అత్తయ్య? టీచర్ గారికి సన్మానం అనగానే మీ మొహాలన్నీ వాడిపోయాయి, ఆముదం తాగిన ఫేసుల్లా పెట్టారు. అప్పుడే నాకు అర్థమైంది మీరు టీచర్ గారికి సన్మానం కాదు అవమానం చేస్తారని. అందుకే అప్పుడే మీపై నిఘా పెట్టాను అని చెప్పేసి సీత చెప్తుంది. అలా ఒకసారి మిమ్మల్ని గమనిస్తూ ఉంటే మీరు నాకు వీడియోకి డైరెక్ట్గా దొరికిపోయారత్తయ్య అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఈ సినిమాని ఇందాకలే అందరి ముందు చూపించవచ్చు, కానీ నేనే కావాలని చూపించలేదు. ఎందుకో తెలుసా? మామ మిమ్మల్ని దేవతలా అనుకుంటున్నారు, కానీ మామ దృష్టిలో మీరు చెడ్డవారయ్యి ఆయన మనసు ఎక్కడ నొప్పిస్తుందోనని చెప్పేసి చూపించలేదు అని చెప్పేసి సీత చెప్తుంది. మామ మీపై పెట్టుకున్న నమ్మకం, గౌరవం అన్నీ కూడా మంట కలిసిపోయి మామ ఎక్కడ బాధపడతాడోనన్న ఒకే ఒక్క కారణంతో మీ గురించి బయట పెట్టలేదు. ఇంకొకసారి ఇదే రిపీట్ అయిందనుకో తప్పకుండా మీ పాపాల చిట్టా అంతా కూడా బయటికి తీస్తాను. అప్పుడు మీరు ఉండేది ఇంట్లో కాదు బయట వీధిలో అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే అర్చన షాక్ అయి సీత వైపు అలానే చూస్తుంది. మరొక మాట, మీరు మా టీచర్ గారిని ఇప్పుడే ఈ ఇంటి నుంచి పంపించేయాలనుకున్నారు కదా, కానీ మా టీచర్ గారిని ఇంకా 10 రోజులు ఇక్కడే ఉండేలా చేశాను. ఇదే ట్విస్టు, జాగ్రత్త అని చెప్పేసి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు ఈ సీతను ఏం చేసినా కూడా తప్పులేదు మహా అని చెప్పేసి అర్చన చెప్తూ ఉంటుంది. ఆ రేవతి చెప్పినట్టు గాలికి అగ్ని తోడైనట్టు ఈ సీతకు ఆ టీచర్ గారు తోడైంది. ఈ సీత మన ప్రాణాలు తోడేస్తుంది. అనవసరంగా ఈ సీతతో పందెం కాసి మధుమితను కోల్పోయాము. ఇప్పుడు ఆ టీచర్ గారు సీతకు తోడైంది. సీతే మన బుర్రలు తింటుందో అంటే సీతకు తోడు ఆ టీచర్ గారు ఒక బండరాయి మనకి తగిలింది. ఈ సీతను ఏం చేసినా తప్పులేదు అని చెప్పేసి అర్చన అంటూ ఉంటే కాసేపు నన్ను ప్రశాంతంగా వదిలే అర్చన అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఎందుకు మహా అని చెప్పేసి అర్చన అడగగానే లీవ్ మీ ఎలోన్ అని చెప్పేసి మహాలక్ష్మి గట్టిగా అరుస్తుంది. ఇక అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి మధుమితకు ఫోన్ చేస్తుంది. మహాలక్ష్మి గారు ఫోన్ చేస్తున్నారు, లిఫ్ట్ చేయాలా వద్దా? నన్ను ఇన్ని రోజులు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని చాలా సంతోషంగా ఉండేలా చూశారు. అలాంటి మహాలక్ష్మి గారు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఎలా అని చెప్పేసి మధుమిత మనసులో అనుకొని హలో మహాలక్ష్మి గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మధుమిత ఎలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. I'm fine అండి అని చెప్పేసి మధుమిత చెప్పగానే నీ గొంతు వింటేనే తెలుస్తుంది నువ్వు బాధలో ఉన్నావని అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సారీ మధు, నేను అనవసరంగా పందెం కాసి నీకు ఆశలు రేపి నిన్ను ఈ ఇంటి నుంచి పంపించేశాను. తప్పకుండా మళ్ళీ తిరిగి నిన్ను ఈ ఇంటికి తీసుకొస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదండి, నా ఇల్లు ఇదే, నేను ఉండాల్సింది ఇక్కడే, ఇక్కడే ఉంటే కనుక ఎవరికి ఏ సమస్యలు ఉండవు అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. అలా అనకు మధు, నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, లేదండి నేను రాంగ్ స్టెప్ వేశాను, నేను వజ్రాన్ని కాదని ఈ రాయితో 7 అడుగులు వేశాను అని చెప్పేసి మధుమిత అనగానే, లేదు మధు నువ్వు మళ్ళీ ఆ 7 అడుగులు కాదని ఇంకొకతో 7 అడుగులు వేయొచ్చు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఆల్రెడీ సీత మీ ఇంట్లో అడుగు పెట్టింది, మీ ఇంటి కోడలైంది, ఇప్పుడు ఆ స్థానంలోకి నేను రావాలనుకోవడం కరెక్ట్ కాదండి అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. ఎప్పటికీ ఆ సీత నా కోడలు కాలేవదు, నువ్వే నా కోడలివి మధు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటండి చాలామందికి సీత రామ్ గారు భార్యాభర్తలని తెలుసు కదా అని చెప్పేసి మధుమిత అనగానే, చాలా కొద్ది మందికి మాత్రమే సీత రామ్ భార్యాభర్తలని తెలుసు, ప్రపంచమంతా కూడా నువ్వే నా కోడలు అని తెలుసు మధు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదండి ఆ కొద్ది మందే నా పైన రాళ్ళు విసురుతారు, ఇప్పటికే నేను వచ్చి మీ ఇంట్లో ఉన్నందుకు ఈ ఊరు ఊరంతా కూడా నాపై రాళ్ళు విసురుతుంది, నా భర్త నన్ను అసహించుకుంటున్నాడు అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. నువ్వు అంతలా బాధపడకు మధు, తప్పకుండా ఈ ప్రపంచానికి దూరంగా రామ్ని నిన్ను అమెరికా పంపించేస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటే, మరి సీతనేం చేస్తారు అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. ఆ సీత ఎటు పోతే నాకేంటి అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అది ఎటు పోదు, మనల్ని చంపేస్తుంది అని చెప్పేసి మధుమిత చెప్తుంది. నువ్వు ఈ ప్రపంచానికి భయపడుతున్నావా లేకపోతే సీతకు భయపడుతున్నావా మధు అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే, లేదండి నేను ఈ పరిస్థితులకు తల వంచుతున్నాను, మీరు కూడా ఈ పరిస్థితులకి తల వంచక తప్పదు, ఇక నాకు ఎప్పుడు కూడా ఫోన్ చేయకండి అని చెప్పేసి మధుమిత ఫోన్ కట్ చేస్తుంది. మధు మధు అని చెప్పేసి మహాలక్ష్మి పిలుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.